Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్ కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్ లో కూడా ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్ గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్ లో మెసేజ్ చేయండి. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కానీ కొంతమంది పేర్లు మార్చి ఆయన స్టోరీస్ ని వేరే ఛానల్స్ లో అప్లోడ్ చేస్తున్నారు. మీరు కానీ అలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి మనోభిరాముడు ఇరవై ఎనిమిదవ భాగం. అప్పుడు ఆ శర్మ వాళ్ళెక్కడున్నా వెతికి తీసుకొస్తాడు అని కన్నింగా నవ్వుకున్నాడు రాజేంద్ర భూపతి. తనింట్లో ఉన్న కిటికీలో నుండి కనపడుతున్న పాడుబడ్డ బంగ్లా వైపు బాధగా చూస్తూ నిలబడ్డాడు శర్మ. నానా నానా అంటూ ఇంతలో లోపలికొచ్చాడు ప్రమోద్. తల తిప్పి చూసి నవ్వుతూ, ప్రమోద్ ఇదేనా రావడం? అవునన్నా అంటూ ఆయన కాళ్ళకి నమస్కరించి ఎలా ఉన్నారు అంటే, బాగున్నాను, నువ్వెలా ఉన్నావురా? బానే ఉన్నాను. కౌసల్య లోపల నుండి వస్తూ ప్రమోద్ ఎలా ఉన్నావు అంటూ రెండు చేతులతో అతడి ముఖాన్ని పట్టుకుని అడిగింది. అన్నయ్య నువ్వెప్పుడొచ్చావు అంటూ పరుగున వచ్చి హగ్ చేసుకుంది రాధ. ఇప్పుడే రాధ, ఎలా ఉన్నావు అని అందర్నీ పలకరిస్తే, పరిచయాలతోనే కడుపు నింపేస్తారా? కౌసల్య వెళ్ళు, వాడికేమైనా పెట్టు అని శర్మ చెప్పడంతో ఆ ప్రమోద్ని లోపలికి తీసుకెళ్ళింది కౌసల్య. అన్నయ్య నా కోసం ఏం తీసుకొచ్చావు? సైడ్కి హగ్ చేసుకుంటూ నువ్వు అడిగినవన్నీ తెచ్చాను, బ్యాగ్లో ఉన్నాయి తీసుకో అంటే, మా అన్నయ్య బంగారం, thank you రా అంటూ బుగ్గ మీద ముద్దు పెట్టుకుని వెళ్ళింది రాధ. Railway station. అమ్మా, మూడు నెలల తర్వాత అక్కని కలవబోతున్నాం, ఎంత హ్యాపీగా ఉందో తెలుసా అని యశు అంటుంటే నాకు కూడా అలానే ఉందే. నాన్న, అక్క మనల్ని చూసి ఎలా ఫీల్ అవుతుందంటావు? ముందైతే షాక్ అవుతుందమ్మా. అవునమ్మా, అదైతే నిజమే. ఇంకో ట్వెల్వ్ అవర్స్ ఉంటే చాలు అక్కని చూడొచ్చు అనుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతూ ట్రైన్ ఎక్కేసినారు కిషోర్ గారి కుటుంబం. Hi Abhi. Hi Lisa, how you? Not fine యార్. Why baby, డబ్బులేమైనా కావాలా? వద్దు, రీసెంట్గానే కదా ఫిఫ్టీ ల్యాక్స్ వేశావు, ప్రస్తుతానికి అక్కర్లేదు. ఓకే అయితే అంటూ ఫోన్ పెట్టేస్తే, వెయిట్ వెయిట్, what, ఏంటప్పుడే పెట్టేస్తున్నావు? అర్థం కాక ఇంకేం చేయాలి? నీకు డబ్బులు అవసరం లేదు అంటే నాతో నార్మల్గా మాట్లాడడానికి కాల్ చేశావు అంతేగా? లీసా కోపంగా, అంటే ఏంటి, డబ్బు కావాల్సినప్పుడు నీ దగ్గరకు వస్తానా అనుకున్నావా అని లీసా సీరియస్గా అడిగితే, ట్రూత్ అయితే అదే కదా అని అభి అనగానే కళ్ళల్లో చివ్వున నీళ్లు చిమ్మాయి లీసాకి. కన్నీళ్ల మధ్య ఓకే అయితే అని ఫోన్ పెట్టేస్తుంటే విసుగ్గా, ఇప్పుడెందుకు ఆ ఏడుపు? కళ్ళు తుడుచుకుంటూ, ఏడుపా, అదేం లేదులే, ఓకే నైట్కి వస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేశాడు అభిరామ్.
లీసా ఏడుపుకి మను ఏడుపు మిక్స్ అయి గుర్తొస్తుంటే ఈ ఆడవాళ్లకు ఏడుపు ఎందుకొస్తుందో అసలు, ఉమెన్ కార్డు తీయడం అంటే ఇదేనేమో అనుకుని వర్క్లో పడిపోయాడు. మరోవైపు ఫోన్ పెట్టేసిన లీసా ఆలోచనలో పడింది. ఏంటిది, నా చెవులు విన్నది నిజమేనా? నా ఏడుపు విని అభి నా కోసం వస్తానన్నాడా? ఇది నిజంగానే ఎయిత్ వండర్ అనుకుని తన రూమ్ మొత్తం తనకి నచ్చినట్టుగా డెకరేట్ చేస్తుంది లీసా. ప్రమోద్ భోంచేస్తుంటే కౌసల్య అతని దగ్గరే కూర్చుని వడ్డిస్తుంది. రాధ తన కోసం వాళ్ళన్నయ్య తెచ్చిన వస్తువులన్నీ చూసుకుంటూ నవ్వుతూ మాట్లాడుకుంటుంటే అక్కడే కుర్చీలో కూర్చుని వాళ్ళనే చూస్తున్నారు శర్మగారు. అవునరా అన్నయ్య, ఈసారి ఇన్ని రోజులు రాకుండా ఉండిపోయావు, నువ్వొచ్చి చాలా రోజులైందే అంటే, అవునరా నాన్న, ఏమైంది, ఆరోగ్యం బాగలేదా అని అడిగింది కౌసల్య. అలాంటిదేం లేదమ్మా, వేరే కంపెనీలోకి జాబ్కి ట్రై చేస్తూ రావడం కుదరలేదు. వేరే కంపెనీయా? ఎందుకన్నయ్యా, ఇప్పుడున్నది బానే ఉంది కదా అని రాధ అడిగింది. పైకి బానే ఉంది రాధ, కానీ ఎంత పని చేసినా మనకు రావాల్సిన గుర్తింపు రావట్లేదు. పైగా వర్క్ ఎక్కువ, లీవ్స్ ఎక్కువ దొరకవు, అందుకే చేంజ్ అవుదామనుకుంటున్నాననగానే విజయరాఘవ కుటుంబం ఒకప్పుడు తనకి వాళ్ళింట్లో వాళ్ళ మనసుల్లోనూ ఎంత గొప్ప స్థానాన్నిచ్చారో గుర్తొచ్చి ఒక్కసారిగా బాధగా చైర్లో నుండి వెనక్కి వాలారు శర్మగారు. ఏమైంది నాన్నా, సడన్గా అలా అయిపోయారేంటి? ఏం లేదన్నట్టు తలూపి, ఏం లేదు ప్రమోద్, అన్నీ బాగుంటే ఆ ఇంటికి నువ్వు మేనేజర్గా ఉండేవాడివి. ఆ ఇంట్లో వాళ్ళు మన కుటుంబానికి ఇచ్చే విలువ ఎవ్వరి దగ్గర పనిచేసినా రాదు అంటే, పర్వాలేదులే నాన్న, అన్నీ మనకు అనుకున్నట్టు జరగవు కదా అన్నాడు ప్రమోద్. అది నిజమేలే, ఇంతకీ నువ్వు మారే ఈ కంపెనీ అయినా మంచిదేనా? చాలా మంచి కంపెనీ నాన్న, బెంగళూరులో ఆ కంపెనీకి చాలా పేరుంది. ఎస్ఏఆర్ కంపెనీ అంటే అదొక బ్రాండ్ లాంటిది. నాన్నా, అన్నయ్య కంపెనీ మారిన తర్వాత త్వరగా పెళ్లి చేసేద్దాం నాన్నా అని రాధ అంటే నోట్లో ముద్ద పెట్టుకున్నవాడు కాస్త అతి కష్టంగా మింగి, పెళ్ళా నాకా అన్నాడు ప్రమోద్. అదేంట్రా అలా అంటావు, పెళ్లి చేసుకోవా ఏంటి అని కౌసల్య అడిగితే ప్రమోద్ కళ్ల ముందు అందంగా నవ్వుతున్న ఒక రూపం కళ్ల ముందు మెదిలింది. అవునరా అన్నయ్య, ఒంటరిగా ఉంటే నీకు బోరుగా ఉంటుంది కదా, నువ్వక్కడ తింటున్నావో లేదోనని అమ్మ తెగ కంగారు పడిపోతుంది. అదే పెళ్లి చేసి వదిన్ని తెచ్చావనుకో బాగుంటుంది కదా అని బాగా ఇరికించానా అని కళ్ళెగరేసింది రాధ. సౌండ్ రాకుండా పళ్ళు నూరుతూ, నాకాదే, ముందు నీకు పెళ్లి చేయాలి, చెల్లెలికి కాకుండా అన్నయ్య ఎక్కడైనా పెళ్లి చేసుకుంటాడా? నాన్నా తొందరగా మంచి సంబంధం చూడండి, దీన్ని భరించేవాడికి ఇచ్చి పంపించేద్దాం అని ప్రమోద్ అంటుంటే శర్మగారు కోపంగా రాధవైపు చూస్తూ, నీ చెల్లెలు తాహతకు మించి అదృష్టాన్ని కోరుకుంటుంది ప్రమోద్, దానివల్ల ముందు ముందు చాలా అనర్థాలు జరిగే అవకాశముంది. నువ్వైనా దానికి నచ్చచెప్పు, ఒప్పుకుంటే వీలైనంత తొందరలో సంబంధం కుదురుస్తానంటూ కండువా భుజం మీద వేసుకుని వెళ్లిపోయారు శర్మగారు. ఆయన మాటలకి అర్థం తెలిసిన ప్రమోద్ రాధవైపు చూస్తే బాధగా అక్కడి నుండి వెళ్లిపోయింది రాధ.
దీని గురించి ఏమీ తెలియని కౌసల్య ఏంటో ఈయన మాటలు నాకెప్పుడూ అర్థం కావనుకుని నిట్టూర్చింది. అభి లోపలికి రావడంతోనే తనని గట్టిగా హత్తుకుపోయింది లీసా. నిన్ను చూసి ఎన్ని రోజులైనదో తెలుసా అంటూనే తనకి దూరం జరిగి, నీకు కూడా అలానే ఉందా అభి అని అడిగితే, టు బీ ఫ్రాంక్ నాకేమీ లేదు. డల్గా? అవునా? తను డల్గా ఉంటే నీకు తెలుసు కదా లీసా, నాకు అలాంటి ఫీలింగ్స్ అనేవి ఉండవు అంటూనే వైన్ బాటిల్ అందుకున్నాడు. సిప్ చేస్తుంటే తన భుజం మీద తలవాల్చి, అవును ఎప్పుడూ ఉంటానని పెట్టేయకానే ఓకే అంటావు, మరి ఈరోజేంటి వస్తున్నానని చెప్పావు అని అడిగింది లీసా. ఏదో ఫీల్ అయినట్టు ఏడిస్తేనూ వచ్చాను. అదే సార్, ఎన్నోసార్లు అలా ఏడ్చాను కదా, అప్పుడెందుకు రాలేదు మరి? గ్లాస్ సిప్ చేస్తూ, తల్లిదండ్రుల అదుపాజ్ఞల్లో పెరిగుంటే నీకు మనుషుల విలువ, వాళ్ళు పడే బాధ విలువ తెలుస్తుంది అన్న మను మాటలు చెవుల్లో వినిపిస్తుంటే మౌనంగా ఉండిపోయాడు అభిరామ్. ఏంటి సార్ మాట్లాడావు? చిరాగ్గా పైకి లేస్తూ, ఇప్పుడేంటి రావద్దా, వెళ్ళిపోనా అనగానే చెయ్యి పట్టుకుని ఆపేసి, ఎందుకంత కోపం, ఏదో ఊరికే అన్నాలే అంటూ చెయ్యి పట్టుకుని కిందకి లాగి కూర్చోబెట్టి తనని సైడ్ హగ్ చేసుకుంటూ, నువ్వు కోప్పడినా తిట్టినా కొట్టినా నిన్ను నా దగ్గర నుండి వెళ్ళమనే ఛాన్సే లేదు. I love you Abhi. నేను నిన్ను తప్ప ఇంకెవరితోనూ ఇంత రిలేషన్ మెయింటైన్ చేసింది లేదు. బట్ నాకలా ఏమీ లేదు, నాకందరూ సమానమే అంటూ లిప్ కిస్ చేయడానికి దగ్గరికి రాబోతుంటే ఘాటైన పర్ఫ్యూమ్ స్మెల్కి దూరం జరిగి చిరాగ్గా ముఖం పెట్టి, నీకెన్నిసార్లు చెప్పాను లీసా ఇలాంటి హార్డ్ పర్ఫ్యూమ్ వాడద్దని అని ముఖం అదోలా పెట్టుకుని చెప్పాడు అభిరామ్. ఆ మాటకి కిలకిల నవ్వేసింది లీసా. ఎందుకు నవ్వుతున్నావు? ఏం లేదభి, నువ్విలా ఇరిటేటింగ్ ఎక్స్ప్రెషన్ ఇచ్చినప్పుడల్లా నాకు పదేళ్ల పిల్లాడు గుర్తొస్తాడు తెలుసా? చాక్లెట్ ఇవ్వకపోతే ముద్దు ముద్దుగా అలిగి కూర్చుంటాడే, అలా కనిపిస్తావనగానే, ఏయ్ నీకంటికి నేను చిన్నపిల్లాళ్లా కనిపిస్తున్నానా? ముఖానికి బొట్టు పెట్టి చెయ్యికి కళ్ళకి చెయ్యడ్డం పెట్టి ముక్కు మీద పడుతున్న కుంకుమని ఊదగానే చల్లటి పిల్లగాలి చెక్కిలిగిలి పెడుతున్నట్టు అనిపిస్తుంటే నెమ్మదిగా కళ్ళు మూసుకున్నాడు అభిరామ్. తన చేతులు తీసేసి, మామూలు పిల్లాడు కాదు, చాక్లెట్ కోసం మారాం చేసే చిన్న పిల్లాడిలా కనిపిస్తున్నారు అని గుళ్ళో మను అన్న మాటలు గుర్తురాగానే మౌనంగా ఉండిపోయాడు అభిరామ్. ఏంటభి అలా అయిపోయావు? మను మూడ్ నుండి స్పృహలోకొచ్చి, ఏం లేదులే అంటే, ఊరికే అన్నాలే, అయినా నువ్వు చిన్నపిల్లాడివేంటి, రోజుకో అమ్మాయిని మెయింటైన్ చేస్తుంటేను అంటూ షర్ట్ బటన్స్ విప్పుతుంటే తన చేతులు పక్కకి తీసేస్తూ మళ్ళీ వైన్ బాటిల్ అందుకున్నాడు. ఓకే బాబా సారీ, నీలాంటి హార్డ్ పర్సన్ని హ్యాండిల్ చేయాలంటే ఇలాంటి హార్డ్ పర్ఫ్యూమే కాదు, తను కూడా డ్రింక్ తీసుకుంటూ ఇదిగో ఇలాంటి హార్డ్ డ్రింక్ కూడా కావాలి, కానీ మను ఎలాంటి పర్ఫ్యూమ్ వేయదు తెలుసా అన్నాడు అభిరామ్. ఏదో కొత్త విషయాన్ని వింటున్నట్టుగా చూస్తుంది లీసా ఆ మాటకి. బట్ తనొస్తుంది అంటే ఆ చుట్టుపక్కల అరోమా వస్తుంది చూడు, అలా ఉండాలి, అంతేగాని ఇలా అంటూ నోరు తెరుచుకుని మరీ చూస్తున్న తన వైపు చూసి, ఏమైంది అలా అయిపోయావేంటి అని అడిగాడు అభిరామ్. అభి, నాకొక నిజం చెప్తావా అని అడిగింది మను గురించి మాట్లాడుతున్న అభిరామ్ని ఆశ్చర్యంగా చూస్తూ లీసా. అబద్ధాలు చెప్పే అలవాటు నాకు లేదు. నేను తప్పు చేసినా చేశానని ఒప్పుకుంటాను. ఆ విషయం నీకు బాగా తెలుసు. నీ భార్యని ప్రేమిస్తున్నావా అని అడిగితే ఆ మాటకి గట్టిగా నవ్వి, ప్రేమ నేనా? Are you mood mad Lisa? అది జరిగిన పని. మరి పెళ్ళెందుకు చేసుకున్నావు? మా నాన్నమ్మ కోసం. మరి తన గురించి ఇంతలా ఎందుకు ఆలోచిస్తున్నావు? నేను జస్ట్ చెప్తున్నాను లీసా, ఒకరిలో గుడ్ క్వాలిటీ ఉందంటే దాన్ని ఒప్పుకోవాలి. అంటే తనంటే అసలు ఇష్టమే లేదంటావు? సిగరెట్ వెలిగిస్తూ, చూడు లీసా, నాకు తెలిసినంతవరకు ఆడవాళ్లంతా ఒక్కటే. ఆమె నడుం చుట్టూ చెయ్యేసి ఫోర్స్గా దగ్గరకు లాక్కొని, తుమ్మెద పువ్వు మీద ఎందుకు వాళ్తుందో నేను కూడా అంతే, అర్థమైందా అంటే లీసా మనసులో, నీకు తెలీదు అభి, నీకు తెలియకుండానే ఎవరి గురించి ఆలోచించని నువ్వు తన గురించి ఆలోచిస్తున్నావు అని ఆలోచిస్తుంది లీసా. కాలుస్తున్న సిగరెట్ కాలి కింద నలిపేసి చెవిలో హస్కీగా ఇక హాట్ స్టార్ట్ చేద్దామా, అసలే చాలా గ్యాప్ వచ్చింది అంటూనే తనని అమాంతం రెండు చేతులతో లిఫ్ట్ చేసి బెడ్ మీదకి చేర్చాడు అభి. తనని ఆక్రమించుకోబోతుంటే, అభి నిన్నొకటి అడగాలి అంటూ ఆపేసింది లీసా. ఆగకుండా మోగుతుంది రాజేంద్ర ఇంట్లోని ఫోన్. టైం కాని టైంలో ఈ ఫోన్ ఏంటి అనుకుంటూ విసుగ్గా వచ్చి హలో అన్నాడు ధను. హాయ్ అన్నయ్య అన్న స్వీట్ వాయిస్ వినిపించుస్తే, వైషు ఎలా ఉన్నావు అని సంతోషంగా అడిగాడు. ఫైన్ అన్నయ్య, నువ్వెలా ఉన్నావు? బాగున్నాను. ఏంటి టైంలో? నీకు నాన్నకి ఒక పెద్ద షాక్ ఇద్దామని ఫోన్ చేశాను. ఏంట్రా అది? రేపు బయలుదేరుతున్నా అనగానే హ్యాపీగా ఫీల్ అయ్యి, ఏంటి సడన్గా? సడన్గా ఏంటి సడన్గా? నేనొచ్చి సంవత్సరం అయిందన్నయ్య, పైగా ఎగ్జామ్స్ కూడా అయిపోయాయి, ఇక వచ్చేస్తున్నా. అలాగా, సో హ్యాపీ. ఎప్పుడు బయలుదేరుతున్నావు? టైం చెప్పి ఎయిర్పోర్ట్కి కార్ పంపమని చెప్పి ఫోన్ పెట్టేసింది వైషు. నానా నానా అంటూ సంతోషంగా రాజేంద్ర కోసం వెళ్ళిన ధనుంజయ్ ఏవో డాక్యుమెంట్స్ చూసుకుంటూ ఏంట్రా అన్నాడు రాజేంద్ర. వైషు ఫోన్ చేసింది నాన్న, రేపొస్తుందంట. అలాగా? అవును నాన్న, ఎగ్జామ్స్ కూడా అయిపోయాయంట. సరే, రేపు నీ చెల్లెలికి ఏమేమి ఇష్టమో అన్నీ చేయించు అంటే సరేనని వెళ్ళిపోయాడు ధనుంజయ్. ఫోన్ పెట్టేసిన వైషు ఇంకొక్కరోజు అనుకుని ఏదో ఆలోచిస్తూ తనలో తనే సిగ్గుపడుతోంది. అభి మాన్షన్లో అందరూ నిద్రపోతున్నారు, ఒక్క మను తప్ప. ఎడతెరిపి లేని ఆలోచనలతో బెడ్ మధ్యలో కూర్చుని మోకాళ్లలో తల పెట్టుకుని ఆలోచిస్తుందామె.
ఎటుపోతుంది నా జీవితం? ఈ ఇంట్లో నేనెవర్ని? ఇది నా ఇల్లని, వీళ్ళు నా వాళ్ళని, ముఖ్యంగా అతడు అనుకుంటూ బాధగా అతను నా భర్తంటే నా మనసులో ఎటువంటి భావం కలగట్లేదెందుకు అనుకుంటూ తల పక్కకి తిప్పి ఏం చేయను? అతన్ని నేను మార్చాలా? నన్ను చూస్తేనే అసహించుకునే వ్యక్తిని నేనెలా మార్చగలను అనుకుంటుంటే నీ ప్రేమతో అతన్ని కట్టిపడేమను అన్న శారద మాటలు గుర్తొచ్చాయి. అసలు అతనికి ప్రేమంటే తెలుసా? అసలు అతను ఎందుకలా తయారయ్యాడు? తన గదిలోకి ఎవ్వర్నీ ఎందుకు రానివ్వడు? అసలంతలా ఆ గదిలో ఏముంది? ఒకసారి వెళ్ళి చూస్తే అనుకున్నదే తడవుగా అభి రూంలోకెళ్ళింది. డోర్ దగ్గరే నిలబడి ఒకసారి గదినంతా నిశితంగా పరిశీలిస్తుంది. చాలా పెద్ద రూమ్, ఓ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కాపురం ఉండొచ్చు. ఆ రూంలోని ఫర్నిచర్ కానీ కర్టన్స్ కానీ చాలా అఫీషియల్గా చూడగానే అట్రాక్ట్ చేసేలా ఉన్నాయి. ఈ సెలక్షన్ ఎవరితో కానీ వాళ్ళకి మంచి టేస్ట్ ఉంది. కొంపదీసి ఆ బీస్ట్దా? ఆ ఆ బండరాయికి అంత మంచి సెలక్షన్ ఛాన్సే లేదు అనుకుంటూ అణువణువు పరిశీలిస్తూ నడుస్తుంటే అక్కడి టేబుల్ మీద అమ్మ ఒళ్ళో పాలు తాగుతున్న చిన్నపిల్లాడి బొమ్మ తనని చాలా అట్రాక్ట్ చేసింది. కాని విచిత్రంగా ఆ బొమ్మలో తల్లి ముఖం పగలగొట్టి మెడ నుండి మాత్రమే ఉంది. దాన్ని చేతిలోకి తీసుకుని, ఏంటిది ఇలా ఉంది? ఇది పగిలిపోయిందా లేక కావాలని ఎవరైనా పగలగొట్టారా? కానీ పగిలిన దాన్ని ఇంట్లో ఎందుకు పెట్టుకున్నారు అని ఆలోచిస్తుంటే అప్పుడే బయట నుండి అడుగుల చప్పుడు వినిపించగానే గుండాగినంత పనైంది మనోకి. ఓ గాడ్, అతను వచ్చేస్తున్నాడు, ఇప్పుడెలా అనుకుంటూ ఆ బొమ్మని అక్కడే పెట్టేసి బయటికి పరిగెత్తుతుంటే ఎదురుగా వస్తూ కనిపించాడు అభి. భయంతో ఒళ్లంతా చెమటలు పట్టేస్తుంటే ఏం చేయాలో అర్థం కాక డోర్ వెనక దాక్కుంది. ఫుల్గా డ్రింక్ చేసి చేతిలో సిగరెట్ స్మోక్ చేస్తూ రూంలోకొచ్చిన అభి రెండడుగులు వేశాడో లేదో చుట్టూ ఒకసారి పరికించి చూశాడు. గాడ్ ప్లీజ్ సేవ్ మీ, ఇప్పుడు ఈ బీస్ట్ కంటపడితే నన్ను నరకానికి పార్సిల్ చేస్తాడు అనుకుంటుంటే అభి సిగరెట్ కాలి కింద నలుపుతున్నాడు. కళ్ళు మూసుకుని హమ్మయ్యా అని మను అనుకోవడం ఆలస్యం, అభి వెనక్కి కూడా తిరగకుండా మను చేయి పట్టుకుని తన మీదకి లాక్కున్నాడు. ఉలికిపడి అతనికి ఇంచు దూరంలో వచ్చింది మను. ఎర్రగా ఉన్న అతని కళ్ళల్లో కనిపిస్తున్న రౌద్రానికి బెదిరిన లేడి పిల్లలా వణికిపోతుందామె. విన్నారు కదా ఫ్రెండ్స్, అనుకోకుండా ఆ రూంలోకొచ్చి అభి ఎదురుగా సింహం ముందు నిలబడిన చిట్టెలుకలా భయపడిపోతూ నిలబడిపోయింది. మరతను ఏం చేస్తాడు? లీసా అభితో ఏం మాట్లాడింది? సడన్గా అతను ఎందుకు ఆగిపోయాడు? ప్రమోద్కి పెళ్ళంటే ఎందుకంత తడబడ్డాడు? ఇవన్నీ తదుపరి ఎపిసోడ్స్లో తెలుసుకుందాం.